Welcome to my channel Karthik గడి కష్టాలు. ఇప్పుడు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే bigg boss 9. Bigg boss 9లో సంజన గారు ఎందుకో గాడి తప్పారు అనిపిస్తుంది. అలాగే కళ్యాణ్ కూడా చాలా అగ్రెసివ్గా అయ్యాడు. తనకి ఎవ్రీ మంత్ ఎవ్రీ వీక్ నేను నామినేషన్లో ఉన్నా కూడా బయటకు వస్తున్నానని తను ఏమైనా ఫీల్ అవుతున్నాడో ఏమో నాకు తెలియదు, కానీ తన గురించి మాట్లాడుకుందాం. తర్వాత సంజనా గారు ఫస్ట్ వీక్ నుంచి ఆవిడ వచ్చిన దగ్గర నుంచి ఏదో రక్తి కట్టించాలని చెప్పేసి చాలా వరకు చేశారు. కానీ తను చేసే దాంట్లో వేరే వాళ్ళు ఎఫెక్ట్ అయ్యే విధానం ఎక్కువ పర్సెంట్ ఉంటుందని నా ఉద్దేశం. అంటే మీ ఉద్దేశం ప్రకారం నాకు తెలియదు, నా ఉద్దేశం. ప్లస్ సంజనా గారు చేసేది ఏంటంటే ఒకళ్ళని హర్ట్ చేసి ఒక మాట అనేసి తర్వాత ఏదో సింపుల్గా ఏదో మన మామూలుగా నార్మల్గా చెప్పినట్టు ఏదో చంప మీద కొట్టి సారీ చెప్పినట్టు ఉంటుంది ఆవిడ చేసేది, లేదా కాలుతో తన్నేసి ఓ కాలు తగిలింది అన్నట్టు ఉంటుంది ఆవిడ చెప్పిన విధానం బట్టి చూస్తే. కానీ ఆవిడ విధానం ఎందుకో నాకు నచ్చలేదు. ఆవిడ నామినేషన్లోకి వస్తే చాలు చాలా అగ్రెసివ్గా ఒకరిని బ్లేమ్ చేసుకుంటా వేరే వాళ్ళని తనూజాని నామినేట్ చేసినప్పుడు కూడా ఏదో సిల్లీ రీజన్గా నువ్వు నాకు కాంపిటీషను అన్న విధానంలో తనను ఖచ్చితంగా చేయాలనే విధానంలో చేసింది తప్పితే ఏదో పాయింట్స్ పెట్టాలన్న విధానంలో పాయింట్స్ పెట్టలేదని నాకు అనిపించింది. ప్లస్ నిన్న మన ఎవరైతే రీతుని పవన్తో ఉండే విధానం ఎలా నాకు నచ్చలేదు, అది విధానం అది నువ్వు మామూలుగా ఉన్నప్పుడు చెప్పొచ్చు కదా. నువ్వు నామినేషన్లో నీకు వాళ్ళిద్దరు నచ్చకపోతే నువ్వు వాళ్ళతో మాట్లాడటం మానేసేయాలి, లేదా వాళ్ళ దగ్గరికి వెళ్ళటం మానేసేయాలి. అలాగని చెప్పేసి ఈ నేషనల్ టెలివిజన్లో ఇంత పెద్ద నువ్వు తన మీద వేయాల్సినంత అవసరం లేదని నాకు అనిపించింది. ప్లస్ బిగ్ బాస్ అంటే ఆ ఎఫెక్షన్స్ ఉంటాయి, లవ్ ట్రాక్లు ఉంటాయి, అవన్నీ తెలిసిందే, కొత్తగా నువ్వు చెప్పేది ఏం లేదు. తన మీద వేసిన ఎలిగేషన్స్ నాకు పూర్తిగా నచ్చలేదు అనిపించింది. తన ఆట ఎవరాట అందరి ఆట నా ఇష్టమే, కానీ తను చేసిన విధానం నాకు ఎందుకనో నచ్చలేదు. ప్లస్ కళ్యాణ్ కూడా తన అగ్రెషను అవన్నీ చూపించడం, ఒక అమ్మాయి మీదకి అలాగా మీద మీదకి వెళ్ళిపోవడం అనేది నాకు నచ్చలేదు. ఓకే, నువ్వు మెన్ టు మెన్ ఉన్నప్పుడు నువ్వు అగ్రెషన్ పడే విధానం ఓకే, నువ్వు ఎంతైనా మాట్లాడచ్చు, ఏదైనా చేయొచ్చు, అలా వెళ్ళే విధానం నాకు నచ్చలేదు అనిపించింది. ప్లస్ సంజనా గారిది పూర్తిగా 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 తప్పు సంజనా గారిది. నాకు తెలిసి సంజనా గారు ఈ మాట వెనక్కి తీసుకున్నా కూడా ఎవరు క్షమించే విధంగా లేరని నాకు అనిపిస్తుంది. మీరు మనందరం ప్రేక్షకులుగా మీకేమనిపించింది, మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. నమస్తే.